నమస్కారం. వెలుగువైపు ప్రయాణం ఛానల్కి స్వాగతం. ముందుగా వెలుగువైపు ప్రయాణం ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే ఏమిటి, ఈ పండగని ఎలా జరుపుకోవాలి, ఈ పండగ యొక్క విశిష్టత ఏమిటి, దాని విధి విధానాలు మనం ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. ఈ సంవత్సరం యొక్క నామానికి ఉన్న విశేషత ఏమిటి అనేది కూడా మనం తెలుసుకుందాం. గురువు గారు తత్వం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, ఉభయ రాష్ట్ర సంచాలకులు, భారతీ తీర్థ పురస్కార గ్రహీత అయిన శ్రీ పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారి గురువు గారి ద్వారా మనం ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
అమ్మ
గురువుగారు, మా ప్రేక్షకులకి కొంచెం ఉగాది అంటే ఏమిటి, దాని విశిష్టత, దాని విశేషాలు, ఆ పండగని ఎలా జరుపుకోవాలి, ఈ సంవత్సరం వస్తున్న ఈ నామానికి ఉన్న విశేషత ఏమిటి, ఇటువంటి ఇత్యాది ప్రశ్నలన్నిటికీ మాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. మా సందేహాలని నివృత్తి చేయండి గురువుగారు.
తప్పకుండా అమ్మ. శృతిస్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. యుగాది, మనమందరం ఉగాది అని పిలిచేటటువంటి దాని అసలు పేరు యుగాది అమ్మ. అంటే యుగము ఇక్కడ నుంచి ఆరంభమైంది అని చెప్పుకోవడాన్ని యుగాది అంటాం. ఆ యుగాదే రాను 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 కాకినాడ కోకోనాడగా మారినట్టు, కోకోనాడ కాకినాడగా మారినట్టు, ఆ యుగాది ఉగాదిగా మారింది, వ్యాసర బాసరైనట్టు. అయితే విశేషం ఏమిటయ్యా, ఈ సంవత్సరం పేరు విశ్వావసు
ఓకే.
అనేటటువంటి సంవత్సరం. ఒక గంధర్వుడి పేరు కూడా ఉంది విశ్వావసు అని వేదంలో చాలా ప్రత్యేకంగా ఆయనకు మంత్రం కూడా చెప్పబడుతుంది. వివాహము ఇత్యాదులన్నీ జరిగేటటువంటి ప్రత్యేకమైన సందర్భం వసంతోత్సవాలు అని చెప్తాం. బాగా ధర్మము పరిఢవిల్లడానికి అవసరమయ్యేటటువంటి కార్యక్రమాలు ఈ సంవత్సరం బాగా జరుగుతాయి. ఈ విశ్వం మొత్తానికి కూడా సమస్తమైనటువంటి శుభాలు, వసువుల యొక్క అనుగ్రహము చాలా ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఉంటుంది అది నామం. యుగాది రోజు ఏం చేయాలి?
వసువు అంటే ఏంటి గురువు గారు?
అష్టవసువులు అని మనం పిలుస్తాం కదమ్మా. ఆ అష్టవసువుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము, శుభాలు అన్నీ ఇచ్చేది వాళ్లే. ఆ వసువుల యొక్క అనుగ్రహం భాగం. ఇంకా విశేషం ఏమిటి అంటే, ఇది ఎలా చేసుకోవాలి ఈ కార్యక్రమము అన్నప్పుడు ఉదయాన్నే లేవాలి, అభ్యంగన స్నానం చేసుకోవాలి. అభ్యంగ స్నానము చేసుకున్న తర్వాత చక్కగా, అంటే మనకంటే వయస్సులో పెద్దవాళ్ళైనటువంటి వాళ్ళు మాడు మీద నూనె అద్ది కాస్త హారతి ఇచ్చి ఆ చక్కటి ఒంటి నిండా నూనె పట్టించి నువ్వుల నూనె స్నానం చేసుకొని నలుగు పెట్టుకొని స్నానం చేసుకొని కొత్త బట్టలు ధరించి చక్కగా పంచాంగానికి పూజ చేసుకోవాలి. పంచాంగము అంటే 5 అంగాలని చూపించేటటువంటిది అని దాని పేరు. ఈ 5 ప్రతివాడికి కావాల్సిందే. అదేమిటి? తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. ఈ ఐదిటిని అంటారు. తిథి అంటే ఇవాళ చంద్రుడు ఎక్కడున్నాడు, సూర్యుడి యొక్క గతి ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా తిథి చెప్తుంది. వారము, ఈ ఉండేటటువంటి కాలాన్ని గణించుకోవాలి అంటే తిథి ఎంత అవసరమో దానిని బట్టి వారం వస్తుంది.
ఓకే.
ఈ యొక్క గ్రహస్థితుల యొక్క గతుల్ని బట్టి. అందుకని మొట్టమొదట రవి యొక్క గొప్పతనం ఉన్నప్పుడు ఆదివారం మొదలైంది కాబట్టి ఈ రవి ఉన్న స్థానం నుంచి ఆదివారము, సోమవారము నుంచి శనివారము దాకా గ్రహాలను బట్టి మనకు వచ్చింది. అందుకని తిథి తర్వాత వారం వస్తుంది. ఆ తర్వాత ఏ నక్షత్ర సమూహము లోపల ఈ గ్రహాలన్నీ ఉన్నాయి, ఈ నక్షత్ర సమూహాలు ఏమిటి అంటే ఇవాళ నాసా వాళ్ళు చెప్తూ ఉంటారు కాన్స్టిలేషన్ అని. నాసా వాళ్ళు ప్రస్తుతం 88 కాన్స్టిలేషన్స్ చెప్పారు. కానీ మన ఋషులు ఎంతటి మహానుభావులయ్యా అంటే 108 కాన్స్టిలేషన్స్ చెప్పారు. అంటే మొత్తం మనకి 27 నక్షత్రాలు. ఈ 27 నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు. 27 × 4 108. ఇది కాక విస్సు అనే పేరు మీద మనకు ఒక నక్షత్రం ఉంటుంది.
ఓకే.
అది ఏమిటయ్యా విశ్వత్ కాలము అంటే, అపరాహ్న సమయం మధ్యాహ్నం 12 ఉన్నప్పుడు, అంటే సూర్యుడి యొక్క నీడ అటు ఇటు పడకుండా ఉండేటటువంటిది విషువత్ నక్షత్రము అంటారు. 28 ఎవరికి పెద్ద ఎక్కువ అవగాహన ఉండదు. అందుకనే ఈ ఖచ్చితంగా అభిజిల్ లగ్నంలో చేస్తే ఏ దోషము ఉండదంటారు. ఆ నక్షత్రము అప్పుడు ఉంటుందన్నమాట. అది కొద్ది సమయమే ఉంటుంది. అందుకని అభిజిల్ లగ్నంలో రామచంద్రమూర్తి కళ్యాణం ఎప్పుడయ్యా? అభిజిల్ లగ్నము. అలాగే రామచంద్రమూర్తి జననం ఎప్పుడయ్యా? అభిజిల్ లగ్నము. అందుకని ఈ అభిజిల్ లగ్నానికి అంత ప్రాధాన్యత ఇస్తారు. ఈ విధంగా మనం చక్కగా ఈ నక్షత్రాలు. తర్వాత ఇవాళ యోగము ఏమి ఉంది, చేసేటటువంటి క్రియ, ఆ కరణము పని ఏదైతే ఉంటుందో వీటిల్లో వ్యవహారం అంతా ఎలా ఉండబోతోంది అనేది కూడా సూచికగా అక్కడ తీసుకొని వచ్చి చెప్పేటటువంటి. ఇవాల్టి రోజున ఈ పంచాంగం పెట్టి షడ్రుచుల్ని తీసుకొని వచ్చి ఆ షడ్రుచుల్లో మనం చక్కగా వేప పువ్వు చాలా ప్రధానంగా తీసుకొని రావాలి. ఇక తీపి వగరు కింద మామిడి చక్కగా కోసి లేతగా మామిడి వస్తుంది కదా, పెడతాము. అలాగే కొత్త బెల్లం వస్తుంది, కాస్త చింతపండు, ఉప్పు, కారము ఇవన్నీ కూడా కలిపి షడ్రుచుల్ని ఒక్కసారి నివేదన చేస్తాం. నాయనా, నీ జీవితంలో నీకు శుభం జరిగినా కష్టం వచ్చినా ఏదైనా ఈ ఆరు రుచుల్లోనే ఉంటుంది. ఈ ఆరు రుచులని ఏది వచ్చినా ఒక రుచి అని ఆస్వాదించు, కానీ ఎక్కడా కుంగిపోకు. ఏ కారం మాత్రం కష్టం మాత్రం రుచి కాదా, అనుభవించేవాడికి అది రుచి.
ఓకే. అసలు ఈ పచ్చడిని ఎవరు తీసుకొచ్చారు గురుగారు? ఎవరు కనిపెట్టారు?
ఇది ఎప్పుడైనా సనాతనమైన వైదిక ఋషులు ఈ వైదిక శాస్త్రంలో మనకి ఎవరు చెప్పారు అంటే నిర్ణయ సింధుకారుడు, ధర్మసింధుకారుడు చెప్పాడు. వాళ్ళు చెప్పారంటే వాళ్ళ సొంతమా అంటే కాదు, అతఃపూర్వమే ఉన్న ధర్మశాస్త్ర గ్రంథాల్లోంచి చెప్పాలి. వాటికి ఆధారం ఏమిటి? వేదం. కాబట్టి ఇది వేద విహితమైనటువంటిదే ఆచారంగా మనకి ముందరికి వచ్చింది. ఈ ఎప్పుడు ఎవరు అంటే వేదం రాసింది ఎవడు అని చెప్పినట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ ఆచారాలు కూడా సనాతనమైనటువంటి ఆచారాలు. అప్పటి నుంచి ఈ వ్యవస్థ ఇలా సాగుతూ ఇవాళ రోజున ఖచ్చితంగా పంచాంగ పఠనము, శ్రవణము ఈ రెండు చేయాలి. అంటే ఈ రాసుల్లో ఎవరు, రాజెవరు, దీనికి మంత్రి ఎవరు, దీనికి సేనాధిపతి ఎవరు, సస్యం ఏముంటుంది, ఎన్ని కుంచాలు నీళ్లు పడతాయి భూమి మీద, పంటలు ఏవి ఉంటాయి, ఏ రంగు పంటలు ఎక్కువగా అధికంగా పండుతాయి అంటే ప్రకృతిలో వచ్చేటటువంటి మార్పులని వాళ్ళు లెక్క వేసుకొని లెక్కగట్టి రాసినటువంటి దాన్ని బట్టి మనం చక్కగా ఇవాళ పంచాంగ పఠనము లేదా శ్రవణము ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయాలి. చేసిన తర్వాత ఇవాళ ప్రత్యేకత రాజదర్శనం. అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రో లేదు అక్కడ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రో, తెలంగాణ ముఖ్యమంత్రి గారినో, లేకపోతే మన నరేంద్ర మోడీ గారినో, ప్రధానమంత్రినో ఇలా వీళ్ళని దర్శనం చేయడం రాజదర్శనం. లేదు గవర్నర్నో లేకపోతే ప్రెసిడెంట్నో ఖచ్చితంగా రాజదర్శనం చేయాలి. ఇది రూల్గా చెప్పబడ్డది ఏదో రూపంలో. తర్వాత ప్రపాదానము, ఇవాళ కుండలు తీసుకొని వెళ్ళి నీళ్లు పోసి దానం ఇవ్వాలి. నాయన ఎండాకాలం వస్తోంది, ఇది జాగ్రత్త. తర్వాత ప్రతి ఇంటి మీద ప్రతిగృహ ధ్వజారోహణము అని ఇవాళ రోజున ఆ హనుమంతుణ్ణి పెట్టి ఆ అద్భుతమైన జెండా పై కపిరాజు అన్నట్టు చక్కగా ఆ జెండా ఒకటి ప్రతి గృహ ధ్వజారోహణం చేయాలి. అదేవిధంగా మనము ఇవాళ రోజున సాధ్యమైనంత మటుకు ఈ పంచాంగాల్ని వీటిల్ని నలుగురికి పంచాలి. షడ్రసోపేతంగా భోజనం ఇవాళ తృప్తిగా చేయాలి. ఆ తర్వాత ఖచ్చితంగా ఇవాల్టి రోజున ఇవాల్టి నుంచి పైన మేడ మీద నీళ్లు తీసుకొని వెళ్ళి ఓ చిన్న ముంతలో ఆకాశంలో వెళ్ళే మన అతిథులు ఎవరైతే ఉంటారో పక్షులు, వాటన్నిటికీ కూడా నీళ్లు అనేటటువంటిది ఎక్కడైనా కాస్త నీడ చూసి మట్టి పాత్రలో నీళ్లు పోసి పెడితే ఈ ఆకాశగమనం చేసేటటువంటి పక్షులకి ఆహారం జలాన్ని ఇవ్వండి అయ్యా అని చెప్తారు. ఆ తర్వాత గొడుగు, విసనకర్ర, ఇవి చెప్పులు, ఇవి బ్రాహ్మడికి దానం చేస్తే చాలా విశేషము అని చాలా ప్రత్యేకంగా ఇవాల్టి రోజున చెప్పేది. ఆ తర్వాత ఇవాళ దమనముతో బ్రహ్మ పూజ, మరువము దమనము అని పిలుస్తాం కదా, దమనం అంటారు కొంతమంది. దాంతో బ్రహ్మదేవుడికి పూజ చేయాలి. దమనం ఎందుకండి అంటే దమ అనేటటువంటి శబ్దాన్ని తిరిగేస్తే మదం, మదం తగ్గించుకొని ఆ మదాన్ని వెనక్కి తిప్పి దీనిని దమము కింద మార్చి బ్రహ్మపూజ చేయండి అయ్యా అని చెప్తారు. ఇవాళ రోజున ఆయన్ని తలుచుకొని, మామూలు ఎప్పుడు పూజలు ఉండవు, సృష్టి కార్యం చేసేది ఆయన కాబట్టి దాతా యథాపూర్వమకల్పయన్ అని వేదం ఋగ్వేదం చెప్తోంది కాబట్టి ఆయన యథాకారంగా సృష్టి చేశాడు కాబట్టి ఆయన సృష్టి వల్ల యుగ ఆది మొదలైంది కాబట్టి మంచి సువాసనతో ఈ వీటితో బ్రహ్మ పూజ సరస్వతి అమ్మవారికి పూజ చేసుకోండి అయ్యా అని చెప్తారు.
అదే గురుగారు. ఓకే
వసంతోత్సవ ఆరంభం కూడా ఈ రోజు నుంచే జరుగుతుంది. ఈ వసంతోత్సవము అనగానే మనందరికీ సుపరిచితము. ఈ నవరాత్రుల్లో అయితే దేవి భాగవతం చదువుకోవాలి, లేకపోతే అద్భుతంగా రామాయణం అంతా చదువుకొని శ్రీరామనవమి దాకా చాలా విశేషంగా నవరాత్రుల్ని గడుపుకుంటూ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు మనకి మొదటి నుంచి పండగ యుగ ఆది అంటే భవిష్యత్తులో 365 రోజుల్లో రాబోయేటటువంటి వాటిల్లో ఒక 50 పెద్ద పండగలు ఉంటే ఆ 50 పెద్ద పండగలకి ఇది తొలి పండగ.
ఓకే.
అందుకని యుగ ఆది పండగలకు కూడా ఇదే ఆది. ఈ విశ్వావసు నామ సంవత్సర భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి అంటాం కదమ్మా, అంటే లెక్క పెట్టేటప్పుడు విశ్వావసు నుంచే మొదలు కావాలి. అలా అద్భుతమైనటువంటి సంవత్సరం. దీన్ని కొంతమంది విశ్వవసు అంటున్నారు, కొంతమంది విశ్వావసు అంటున్నారు. కాబట్టి ఆ విధంగా ఈ సంవత్సరాన్ని చాలా విశేషంగా మనం అందరము ఈశ్వరానుగ్రహం కలిగేట్టుగా, భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగేట్టుగా ఈ విధంగా చేసుకోవడం అనేది ఉత్తమం.
విశ్వవసు కరెక్టా గురుగారు, విశ్వావసు కరెక్టా?
అమ్మ, సాధారణంగా విశ్వావసు అనేది ఎక్కువ వింటున్నాం. విశ్వవసు అనే శబ్దంలో కూడా మనం ఏం తప్పనుకోవడానికి లేదు. కాబట్టి ఎక్కువ పంచాంగాల్లో విశ్వావసు అని వాడబడుతాం.
కొంతమందికి పంచాంగం చదవడం, దానికి ఒకవేళ చదువుతున్నా వింటూ ఉంటారు కదా, ఆ విన్నా కూడా కొంతమందికి అర్థం కాదు కదా అసలు పంచాంగం అసలు ఖచ్చితంగా.
అందుకని పంచాంగం వినే ముందు అలాంటి వాళ్ళు నెల రోజుల ముందు చక్కటి పండితుల దగ్గరికి వెళ్ళి, అయ్యా అసలు పంచాంగం అంటే ఏంటి అని చెప్తే నాలుగు విషయాలు తెలుసుకుంటే తర్వాత అర్థమవుతుందమ్మా. ఆ రోజుకి ఆ రోజు అర్థమయ్యేట్టుగా ఎవరు చెప్పలేరు. కాబట్టి తిథి అంటే ఏంటి, వారం అంటే ఏంటి, నక్షత్రం అంటే ఏమిటి, ఏం తెలియని వాడికి చెప్పి ప్రయోజనం లేదు. అందుకని ముందుగా వెళ్ళి తెలుసుకుంటే ఆ తర్వాత అన్నీ సక్రమంగా అర్థమవుతాయి.
సరే గురుగారు, మా ప్రేక్షకులందరికీ చక్కగా వివరించారు ఉగాది ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, అసలు ఎలా వచ్చింది అనేది మా ప్రేక్షకులందరికీ చక్కగా తెలియజేశారు. చాలా ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.